అయ్యా రాజువైన ఏలినవాడ సహాయం చేయని కేకలేస్తుంది. అయ్యా మాకు సహాయం చేయి, సహాయం చేయని కేకలేస్తే రాజుగారు ఎవరి మీద ఆధారపడి ఉన్నాడు?
దేవుడు
రాజుగారు దేవుడి మీద ఆధారపడి ఉన్నాడు. కానీ ప్రజలు ఏం చేస్తున్నారు? ప్రజలు ప్రజల మీదనే, మనుషుల మీదనే ఆధారము చేసుకొని ఉన్నారు.
చేసుకున్నాడు,
మనుషుల మీదనే సహాయం వస్తుందని మనిషిని బట్టి ఆలోచన చేస్తున్నారు. తన బిడ్డను వండుకున్నాం అనుకున్నారు, తన బిడ్డలు తానే తిన్నామనుకున్నారు. కానీ రాజుగారు మాత్రము ఆ ప్రాకారముల మీద సంచారం చేస్తూ దేవుడి మీద ఆశతో ఎదురు చూస్తూ ఉన్నాడు. దేవుని సహాయం కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు. కానీ ఈ స్త్రీ ఆ రాజుగారిని చూసినప్పుడు అన్నది, నా ఏలినవాడ మాకు సహాయం చేయవా, మాకు సహాయం చేయవా అని కేకలేస్తుంది. కేకలేసినప్పుడు చెప్పాడు, అమ్మా దేవుడు ఏంది, దేవుని వద్ద నుంచి సహాయం రాంది, నా దగ్గర నుంచి సహాయం ఎలా వస్తుంది నీకు? దేవుడే సహాయం చేయాలి తప్ప నేను ఎలా సహాయం చేయగలుగుతాను? నీకు నేను సహాయము చేయలేను కదా, ఎలాగ నీకు సహాయం చేయగలుగుతాను?
చేయలేదు.
నేనేమన్నా కళ్ళంలో నుంచి తీసుకొని వచ్చి ధాన్యం నీకు ఇచ్చేనా, లేక ద్రాక్ష గానంలోకి వెళ్ళి ద్రాక్షరసం తీసుకొచ్చినా? అది కూడా కాదే, అవి కూడా లేవే, నేను ఎలా తీసుకొచ్చి ఇచ్చాను? అని పరిస్థితిని ఎలా తప్పించుకోగలగాలి, ఏ విధంగా ఈ కరువు నుంచి విడిపించబడాలని రాజుగారికి అర్థం కాక గోనెపట్ట ధరించుకొని ఉన్నాడు.
కట్టు
గోనెపట్ట దేనికి సాదృశ్యంగా ఉంటుంది అంటే కష్టానికి, బాధలకి, దుఃఖానికి సాదృశ్యంగా ఉంటుంది.
దేవుడు
ఎందుకంటే అవి గోనెపట్ట ధరించుకొని దేవుని దగ్గర విధేయత కలిగి దేవుడి మీద ఆధారపడడం.
ఆధారం
ఈయన కూడా అలాగే చేస్తున్నాడు. అందరు చూశారు. అందరు చూస్తే ఆయన మీద ఉన్న గోనెపట్ట ధరించుకొని ఉన్న గోనెపట్టను చూశారు ఈ ప్రజలందరూ. అయ్యో రాజుగారు గోనెపట్టను ధరించుకున్నాడు కదా అని చూస్తూ ఉన్నారు. ఏం చేయాలో అర్థం కాక అప్పుడు అనుకున్నాడు, ఎలీషా దైవజనుడు ఉన్నాడు కదా, ఆ దైవజనుడి దగ్గరికి వెళ్ళి ఆ దైవజనుడు తన మెడ మీద తల లేకుండా ఈ రోజే నేను చెయ్యాలి, ఒకవేళ నేను ఆ పని చేయకపోతే దేవుడే నాకు గొప్ప అపాయము కలగజేయను గాక.
తెచ్చాడు.
ఎవరి మీద కోపం వస్తుంది?
దైవజనుడు కోపం
దైవజనుడి మీద కోపం వస్తుంది. అప్పటి వరకు దేవుడి మీద ఆధారపడిన వాడు ఎప్పుడైతే తన పరిస్థితులు స్వభావం మారిపోయిందో అప్పుడు ఎవరి మీద కోపం వస్తుంది? దైవజనుడి మీద కోపం వస్తుందంట. అలాగే దేవుడి మీద అవిశ్వాసము కూడా వచ్చిందట.
వచ్చింది.
31వ వచనంలో, తర్వాత రాజు షాపాతు కుమారుడైన ఎలీషా యొక్క తల ఈ దినమున అతని పైన నిలిచి ఉన్న ఎడల దేవుడు నాకు గొప్ప అపాయము కలగజేయును గాక అన్నాడు. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
మే
అతడు అంటున్నాడు, రాజు అంటూ ఉన్నాడు, దైవజనుడు తల ఈ రోజు తనకు అట్లే ఉన్నదనుకో, నాకే దేవుడు గొప్ప అపాయం కలగ చేయాలి, కాబట్టి దైవజనుని తల లేకుండా చెయ్యాలి అనే ఒక ఆలోచన వచ్చేస్తుంది రాజుగారికి.
చెయ్యాలి
ఇంకెందుకంటే బాధ వేస్తుంది, అతడికి ఏం మాట్లాడాలో తెలియలేదు, ఎవరితో మాట్లాడాలో తెలియదు, ఆ కరువు నుంచి ఎలా విడిపించుకోవాలో కూడా తెలియదు.
తెలియదు.
అటువంటి స్థితిలో బాధ వచ్చి రాజుగారు ఈ ఎలీషా మీద కోపము తెచ్చుకుంటున్నాడు. అప్పుడు అన్నాడు, తన పనివారిలో ఒక వ్యక్తిని పంపిస్తున్నాడు ఎలీషా దగ్గరికి.
రాజుగారు ఒక వ్యక్తిని పంపిస్తూ ఉన్న సమయంలో దేనికి పంపిస్తున్నాడు? అతని తల నరికి వేయమని చెప్పి పంపిస్తూ ఉన్నాడు.
తల తీసుకో
రాజుగారు ఒక పనివాడిని పంపించాడు ఎలీషా దగ్గరికి. అప్పటికి ఎలీషా ఒక ఇంటిలో కూర్చొని పెద్దలందరినీ కూర్చోబెట్టుకొని మాట్లాడుకుంటూ ఉన్నాడు. ఎందుకంటే వాళ్ళు బయటకు వెళ్ళడానికి ఆ పరిస్థితి కాదు కాబట్టి ఒక ఇంటిలో కూర్చొని వాళ్ళు మాట్లాడుకుంటూ ఉన్నారు. వాళ్ళు మాట్లాడుకుంటున్న సమయంలో పనివాడు, రాజుగారి పనివాడు వస్తూ ఉన్నాడు. వచ్చినప్పుడు దైవజనుడికి తెలియకనే ఏమైనా ఉందా? దైవజనుడికి మరుగైనది ఏమీ లేదు.
లేదు.
అందుకనే అతడు ఎక్కడో వస్తున్న సమయంలో ఇక్కడ దైవజనుడైన ఎలీషా అంటున్నాడు, ఇదిగో నరహంతకుని కుమారుడు ఒకరిని పంపిస్తున్నాడు నా తల నరకడానికి, ఇదిగోండి వెనకాల వస్తూ ఉన్నాడు, అతడు లోపలికి రానియకుండా తలుపులేసి బయటే నిలవబెట్టండి అన్నాడు. అప్పుడు ఎప్పుడైతే ఆ మాట అన్నాడో వెనక్కి చూస్తే వస్తూ ఉన్నాడు ఒక వ్యక్తి. పంపించాడు. తర్వాత రాజుగారికి కూడా మనసు ఆగల. ఆ రాజుగారు కూడా మళ్ళీ ముందుకు వస్తున్నాడు, పనివాడు వెనకాలే వస్తూ ఉన్నాడు.
వచ్చాడు.
పనివాడి వెనకాలే వచ్చి అతడు రాగానే రాకుండా తలుపుతో వాని వెలుపలికి తోసి తలుపు వేసినప్పుడు వారి యజమానుని కాళ్ళ చప్పుడు వాని వెనక వినబడును కదా అని వారితో చెప్పుచుండగా ఆ దూత అతని యొద్దకు వచ్చెను. అంతట రాజు, ఈ కీడు యెహోవా వలనైనది, నేను ఇక ఎందుకు యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండవలెను. చూడండి, వెనకాలనే వస్తున్నాడు. వస్తున్న సమయంలో అక్కడికి వచ్చి అంటూ ఉన్నాడు. ఏమంటున్నాడంటే దైవజనునితో, నేను ఎందుకు ఇంకా దేవుని యందు విశ్వాసం ఉంచాలి? ఈ కీడు అంతా ఎవరి వల్ల వచ్చింది? ఇప్పుడు ఈ కరువు అంతా ఎవరి వల్ల వచ్చింది? దేవుడి వల్లే కదా వచ్చింది. నేను దేవుని యందు ఇంకెందుకు విశ్వాసం ఉంచుకోవాలి? దేవుడి మీద నేను నమ్మకం ఎందుకు ఉంచుకోవాలి? నాకు అవసరం లేదు కదా, నాకు ఇంకా నమ్మకమే అవసరం లేదు. ఎందుకు దైవజనుడితో మాట్లాడుతూ ఉన్నాడు ఈ రాజుగారు. ఇంతవరకు దేవుడే సహాయము, దేవుడు సహాయం చేయకపోతే మనకు సహాయం ఎక్కడి నుండి వస్తుంది అని మాట్లాడుతున్నవాడు ఒకసారిగా ఏమంటున్నాడు? ఈ కీడు యెహోవా వలనే వచ్చింది తప్ప నేను ఎందుకు ఇంకా యెహోవా కొరకు కనిపెట్టుకొని నేను ఉండాలి?
వచ్చింది.
దేవుడు ఇంకా సహాయం చేస్తాడు, ఇంకా సహాయం చేస్తాడు, ఎందుకు నేను కనిపెట్టుకొని ఉండాలి అని చెప్పి దైవజనుడితో మాట్లాడుతున్నాడు. ఎందుకంటే అతనికి చాలా దుఃఖం వచ్చింది, బాధ వచ్చింది, తినేదానికి లేదు. అప్పటి వరకు కొంతమంది వ్యక్తులు ఏం చేశారంటే గాడిద తల, పావురపు రెట్టలు తెచ్చుకొని తిన్నారు అప్పటి వరకు. కొంచెం కొంచెమైనా అవి కూడా లేకుండా పోయాయి వాళ్ళకి. అవి ఎలా తెచ్చుకొని తినగలుగుతారు? ఎన్ని రోజులని దాంట్లతో కడుపు నింపుకుంటూ ఉంటారు? ఆ సమయాలలో వారు అది కూడా కష్టమైనప్పుడు బిడ్డల్ని తినడానికి కూడా ప్రయత్నించారు. అప్పటికైనా దేవుడు సహాయం చేస్తాడని నేను ఆలోచన చేశాను. ఇప్పటికీ దేవుడు సహాయం చేయలే. నేను ఎందుకు దేవుడు ఇంకా నమ్మకం ఉంచుకొని ఉండాలి? నేను ఇక మీదట దేవుని యందు నమ్మకము ఉంచుకోను, నాకు అవసరం లేదు ఇంకా అని ఒక అవిశ్వాసంలో పడిపోయాడు రాజుగారు కూడా. నమ్మకం లేనివాడిగా ఉన్నాడు.
ఉన్నాడు.
అప్పుడు దైవజనుడు చెప్పాడు.